Hi friends, welcome to Manjula's best kitchen. ఈరోజు పనసకాయ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం.
పనసకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఉంచుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకొని తెపాల్లో సగం వరకు వాటర్ తీసుకొని అందులో మనం కట్ చేసుకున్న పనసకాయ ముక్కలు అందులో వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పనసకాయ ముక్కలకి సరిపోయినంత ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి.
ఇలా నొక్కితే లైట్గా మెత్తగా అయిపోతే ఆఫ్ చేసుకొని వాటర్ వడగట్టుకోవాలండి.
పావు కేజీ బాస్మతి రైస్ తీసుకొని వాటర్ వేసుకొని పది నిమిషాలు నాననివ్వాలి.
స్టవ్ ఆన్ చేసుకొని తెపాల్లో సగం వాటర్ వేసుకొని వేడి చేసుకోవాలండి. ఇందులో మొత్తం గరం మసాలా అంతా వేసుకోవాలి. స్టార్ పువ్వు, మిరియాలు, లవంగాలు అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి. అనాస పువ్వు, చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు, సాజీరా, అందులోనే పుదీనా, కొత్తిమీర, వేయించుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా మరగనివ్వాలి.
నీరు మరిగేలోపు మరోవైపు స్టవ్ ఆన్ చేసుకొని తెపాల్లో కొంచెం నూనె వేసుకొని వేడెక్కనివ్వాలి. పచ్చిమిరపకాయలు మూడు, రెండు బిర్యానీ ఆకులు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా వేయించుకోవాలి.
మనం ఉడికించుకున్న పనస ముక్కలు వేసుకోవాలి. ఒక నిమిషం వేగనివ్వాలి.
టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. పనసకాయ ముక్కలు ఉడికేటప్పుడు ఉప్పు వేసాం కదండి, చూసుకొని ఉప్పు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి.
జీలకర్ర పౌడర్ వన్ స్పూన్ వేసుకోవాలి. ధనియాల powder one spoon, garam masala one spoon,
కొంచెం పెరుగు వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నీళ్ళు బాగా కెరిలిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం. సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. బాగా కలుపుకొని ఇందులో వన్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. సగం ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. రైస్కి సరిపోయినంత చూసుకొని ఉప్పు వేసుకోవాలి. రైస్ ఉడికిపోయిందండి. మనం ఇలా నొక్కితే ఇరిగిపోతుంది కదా, రైస్ ఉడికిపోయింది. ఇందులో
లేయర్స్గా వేసుకోవడం కోసం ఒక గిన్నెలో పనసకాయ ముక్కలు కొంచెం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఉడికించుకున్న రైస్ని ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం వేయించుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న పనసకాయ ముక్కలు కొంచెం వేసుకోవాలి. మరలా రైస్ దానిపైన వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా, వన్ స్పూన్ నెయ్యి, మరలా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిగిలిన పనసకాయ ముక్కలు, మొత్తం రైస్ కూడా వేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని రేకు పెట్టుకొని దానిపైన రైస్ పెట్టుకొని మూత పెట్టుకొని ఏదైనా బరువైంది పైన పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో చూద్దాం. చూశారు కదా, ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ పనసకాయ బిర్యానీ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నాకు నోరూరిపోతుంది. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్స్లో పెట్టండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.